ఈరోజు చర్చి మీద ప్రభుత్వ పెత్తనం లేదు, మసీదు మీద ప్రభుత్వ పెత్తనం లేదు, కేవలం హిందూ దేవాలయాల మీద మాత్రమే ప్రభుత్వ పెత్తనం ఉంది. ఎందుకంటే హిందూ ధర్మ ప్రచారం ఈ దేశంలో జరగకూడదు కాబట్టే హిందూ దేవాలయాల మీద మా ప్రభుత్వ పెత్తనం చేస్తున్నది. ఈరోజు హిందూ ధర్మ ప్రచారం జరగాలంటే ఎక్కడి నుంచి జరగాలండి? దేవాలయం నుంచి జరగాలి. మరి మన దేవాలయాలు ఎవరి చేతిలో ఉన్నాయి? ప్రభుత్వం చేతిలో ఉంది. మరి ధర్మ ప్రచారం ఎలా జరుగుతుంది? అదే ఒక చర్చు వాడు ఈరోజు తల్లారి సువార్త ప్రకటించాలంటే ప్రకటిస్తాడు. అదే ఒక మసీదు వాడు ఏం చేయాలంటే వాడు ఆ రోజు చేయగలుగుతాడు. ఇదే మనం శ్రీకాళహస్తిలో గానీ, శ్రీశైలంలో గానీ, మహానంది గానీ, యాగంటి గానీ, విజయవాడ కనకదుర్గమ్మ గుడి గానీ, అన్నవరం గానీ, సింహాచలం గానీ, తిరుమల తిరుపతి గానీ మనం అక్కడికి వెళ్ళి మన ధర్మ ప్రచారం చేయగలుగుతామా? గోవిందా అని గట్టిగా అరిస్తేనే మన నోర్లు మూపించేస్తున్నారే, ఇంకెక్కడ ధర్మ ప్రచారం ఉంది? దీనికి అంతటి కారణం ఎవరు తెలుసా? ఎన్నికలు వచ్చినప్పుడు ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా పోయి ఓటేస్తానమే, అదే కారణం. ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు బహిరంగంగా ధైర్యంగా చెప్తున్నారు, మీరు మాకు ఓటు వేయండి, మమ్మల్ని అధికారంలోకి తీసుకుని రండి, ఆ మరుక్షణమే దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తాం. అంతేకాకుండా మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని వస్తాం. అంతేకాకుండా లవ్ జిహాద్ నిరోధక బిల్లును తీసుకుని వస్తాం. అంతేకాకుండా ఒక క్షేత్రంలో దేవాలయానికి మూడు కిలోమీటర్ల పరిధి వరకు మద్యము, మాంసము, సిగరెట్లు, గుట్కాలు ఏమీ లేకుండా చేస్తాం. క్షేత్రం అంటే ఏంటంటే దేవుడు నివసించేటువంటి ప్రదేశం. మరి అటువంటి ప్రదేశంలో మద్యం అమ్మిస్తాంది ప్రభుత్వాలు, మాంసం దుకాణాలు పెట్టుకునేదానికి లైసెన్స్ ఇస్తాంది, సిగరెట్లు అమ్మేదానికి లైసెన్స్ ఇస్తాంది ప్రభుత్వాలు. ఇలాంటి నీచమైన ప్రభుత్వాలు మనకు అవసరమా? ఒకరి మనోభావాలు దెబ్బతింటా ఉంటే మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయి? దాన్ని క్యాష్ చేసుకుని సంపాదనలు చేసుకుంటాయి. కాబట్టి హిందువులారా, మీ అందరి భరోసా, భద్రత, రక్షణ కోసమే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్ ప్రకటించారు. ఈ మాదిరి ఇంకే రాజకీయ పార్టీ కూడా ప్రకటించదు. దయచేసి ఆలోచించండి. మీకోసం, మనందరి కోసం, ఈ దేశం కోసమే చెప్తాంది. దయచేసి జై హిందుస్థాన్ పార్టీలో జాయిన్ అవ్వండి, జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయండి. అప్పుడే ఈ దేశం ప్రశాంతంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.